Welcome to C M D News. ముందుగా నేటి వార్తా విశేషాలు. విడవలూరు మండలం చౌకచెర్ల గ్రామంలోని రైతులు ఎమ్మెల్యే చొరవతో రైతులకు జరిగిన మేలుకు విడవలూరు, కొడవలూరు మండల రైతులు ధన్యవాదాలు తెలిపారు. ఈ సందర్భంగా రైతు పోలిరెడ్డి అశోక్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ కోవూరు శాసనసభ్యురాలు వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి రైతుల పక్షాన నిలబడి సంబంధిత అధికారులతో, నాయకులతో చర్చలు జరిపి ప్రభుత్వం సీఎంఆర్ ద్వారా ధాన్యం కొనుగోలు చేయడమే కాకుండా ధాన్యం అమ్ముకున్న ఇరవై నాలుగు గంటల్లోనే రైతుల అకౌంట్లో నగదు జమ చేయడం వల్ల నేడు నియోజకవర్గంలోని రైతులు సంతోషంగా ఉన్నారని, రాబోయే పంటకు కూడా ఇదే విధంగా కొనసాగించి రైతులను ఆదుకోవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో రైతులు నక్కల మురళి, గల్లా సుమన్, తూము మాధవ, బయ్యా శ్రీనివాసులు, పోలిరెడ్డి సుధాకర్ రెడ్డి, అలగర వెంకటేశ్వర్లు, కొమ్మిరెడ్డి విజయ్, గల్లా చెంచయ్య తదితరులు పాల్గొన్నారు.
స్టార్ట్ చేసాం. ఫిబ్రవరి ఐదో తేదీ ఎమ్మెల్యే గారు కలెక్టర్ని కలవడం జరిగింది. కలెక్టర్ని కలిసిన తర్వాత ఇక అక్కడి నుంచే అందరూ అన్ని డిపార్ట్మెంట్లు అలర్ట్ అయ్యి ఈ ఒక్క ఈ వరి కోతల మీదనే శ్రద్ధ పెట్టారు. నాకే జరిగింది. జేడీ గారితో కూడా నేను మాట్లాడా ఒకరోజు, ఈ విధంగా జరుగుతుందమ్మా అంటే ఆమె అసలు ఇమ్మీడియట్ యాక్షన్. అసలు నేను ఫోన్ చేయడం, నేను నేను అక్కడే ఉన్నాను. అక్కడ వాళ్ళకి ఆ సొసైటీ వాళ్ళకి కానీ ఆ రైతు భరోసా వాళ్ళకి కానీ అక్కడి నుంచే ఫోన్ చేసి ఈ విధంగా మీరు తీసుకోకపోతే కుదరదు అని కూడా చెప్పింది. అసలు డబ్బులైతే అది ఒక మిరాకిల్ అనుకోవాలి. అసలు ట్వంటీ ఫోర్ అవర్స్లో డబ్బులు పేమెంట్ అయిపోతుంది. ఇంతకుముందు మేము ఎత్తినప్పుడు మూడు నెలలు ఇదిగో పడుతుండే, ఇదిగో పడుతుండే, ఇదిగో పడుతుండే అని ఎన్నిసార్లు డబ్బుల కోసం ఎదురు చూసామంటే అన్నిసార్లు ఎదురు చూసాం. ఈసారి మాత్రం అసలు ఇక్కడ ట్రక్ షీట్ రెడీ అయిందంటే విత్ ఇన్ ట్వంటీ ఫోర్ అవర్స్లో మా డబ్బులు మాకు అకౌంట్లో పడిపోతుంది. ఎవరి అకౌంట్ వాళ్ళదే. అట్టా ఇది మాత్రం బాగా జరిగింది. ఇంకొకటి హమాలీ ఛార్జీలు కూడా ఒక వారంలోనే పడిపోతున్నాయి. హమాలీ ఛార్జీలు కూడా పడిపోయినాయి. హమాలీ ఛార్జీలు ఏదో లేట్ అవ్వద్దని అంటుండారు, కానీ పడిపోతున్నాయని రైతులు చెప్తా ఉన్నారు. అందుకు బాగా సంతోషంగా ఉంది ఈసారి. ఈసారి రాబోయే సెకండ్ క్రాప్, రబీ క్రాప్ కూడా ఈ విధంగానే జరగాలని.
ఖరీఫ్ ఖరీఫ్
ఖరీఫ్ బాగా జరిగింది
జరిగింది రబీ
జరిగింది
ఖరీఫ్
ఖరీఫ్ కూడా బాగా జరగాలని ఈ విధంగానే జరిగి రైతులు కూడా బాగా రిజిస్ట్రేషన్ చేసుకోవాలని కూడా కోరుకుంటున్నాము.
నమస్కారం. ముందుగా రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రజలందరికీ, అన్ని రాజకీయ పార్టీ నాయకులకి, మిగతా అన్ని అధికారులకి, అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు.
ఇప్పుడు మన రైతులకి గత రెండు నెలల నుంచి ఈ వడ్లు ధాన్యం రేటు విషయం అయ్యి రకరకాలుగా ప్రయత్నాలు చేస్తే ఒక ఒక దారికి వచ్చి దాదాపుగా నైంటీ నైన్ పర్సెంట్ పంట అయిపోయింది, అందరికీ అయిపోయింది.
వెనక్కి.
ఈ విషయంలో సిఎంఆర్ గవర్నమెంట్ కానీ సివిల్ సప్లై ద్వారా ఈ సిఎంఆర్ రైస్ కానీ తీసుకోకుండా ఉంటే రైతులు చాలా ఇబ్బంది పడేవాళ్ళు. అందులో ముఖ్యంగా మనకు జరిగింది కోవూరు కాన్స్టిట్యున్సీలో కొడవలూరు మండలం, విడవలూరు మండలము, ఈ రెండు మండలాల్లో ఆ దాదాపుగా ఎయిటీ పర్సెంట్ రైతులకి, కొంతమందికి ఎవరికో అటో ఇటో ఏదన్నా ఇబ్బంది అయి ఉండొచ్చు. ఒక రెండు ఎకరాలు మూడు ఎకరాల వాళ్ళకి ఈ క్రాప్ చేసుకోకుండా అది షెడ్యూల్ చేసుకోలేక మనకెందుకులే ఇబ్బంది అని చెప్పి వాళ్ళు తప్పితే మిగతా వాళ్ళు చాలామంది రైతులకి చాలా మంచి జరిగింది. ఈ ఈ విధంగా జరిగేదానికి కోవూరు కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు చాలా కృషి చేశారు. కలెక్టర్ గారితో కావచ్చు, సివిల్ సప్లై మినిస్టర్తో కావచ్చు, సీఎం గారితో కావచ్చు, వీళ్ళందరితో చర్చలు జరిపి కోవూరు ప్రాంత రైతులు ఇబ్బంది పడకుండా ఎట్టో ఒక విధంగా బయటపడేశారు కాబట్టి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. రేపు ఉదయాన్నే పదిన్నర గంటలకి దాదాపుగా ఈ రెండు మండలాల్లో కలిసి ఒక వంద మంది రైతులు పోయి ఇక్కడ ధన్యవాదాలు తెలుపుతున్నాము. స్వయంగా పోయి మేడం గారిని కలిసి అక్కడ ధన్యవాదాలు తెలుపుతాం పోయి. ఎందుకంటే సమస్యను మనం చూపించాం, పరిష్కారం వాళ్ళు చేశారు. పరిష్కారం చేయకుండా ఉంటే మనం పట్టించుకోం. పరిష్కారం చేసి యాక్షన్ తీసుకొని పరిష్కారం చేశారు కాబట్టి తప్పదు, పోయి ధన్యవాదాలు తెలపాల్సిందే. తర్వాత వచ్చి కొన్ని కొన్ని ఇబ్బందులు జరిగాయి కొన్ని దగ్గరలో, అది పూర్తిగా దేవుడు కూడా చేయలేడు హండ్రెడ్ పర్సెంట్. సూపర్ సక్సెస్ కాకపోయినా సక్సెస్ అయింది ఇది. ఇంకా రాబోయే రబీకి కూడా ఇప్పుడు సక్సెస్ అయింది, ఇదే ఫార్ములా కొనసాగించి రాబోయే రబీకి, రబీ కాదు ఖరీఫ్కి, ఇది రబీ అయిపోయింది. ఇంకా ఐఏబీ మీటింగు ఒక వారం రోజుల లోపల జరగబోతుంది, నీళ్ళు రిలీజ్ చేస్తారు. అది కూడా తొందరగా ఐఏబీ మీటింగ్ పెట్టి ఎక్కడెక్కడ డెల్టా ప్రాంతానికి ఎక్కడెక్కడ ఇస్తారు. నాన్ డెల్టా అంటే అది తొలి పంటకైతే ఇస్తారు కానీ రెండో పంటకి నాన్ డెల్టాకి ఎవరు, అది కూడా ఇబ్బంది. అది ముందుగా ఏంటంటే మాకు ఇవ్వాలి మాకు ఇవ్వాలి అనేది కాదు. దాదాపుగా ఒక యాభై టీఎంసీ నీళ్లు ఉన్నాయి, డెడ్ స్టోరేజ్ పోయినా తాగునీళ్ళకి పోయినా మిగతా వాటికి పోయినా ఈ దాదాపుగా ఒక రెండు లక్షల ఎకరాల వరకు ఉండొచ్చు అనుకుంటున్నాం మేము. మిగతా నెక్స్ట్ క్రాప్కి ఇంకా కూడా వాటర్ ఉంటాయి. అది కూడా ఐఏబీ మీటింగ్ తొందరగా పెట్టి రైతులకి కన్ఫ్యూజ్ లేకుండా చెప్తే బాగుంటుంది.